సోదర సోదరీమణులకు నమస్కారం. మన దేశానికి స్వాతంత్రంతో పాటు మనకు కూడా పరిపాలకులను ఎన్నుకునే అవకాశం ఓటు హక్కు ద్వారా వచ్చింది. మన పూర్వీకులకు ఆ అవకాశం లేదు. మనల్ని ఇబ్బంది పెట్టే పాలకులను మార్చాలంటే యుద్ధాలు చేయవలసి వచ్చేది. అందుకు అనేక ఉదాహరణలు చరిత్రలో ఉన్నాయి. మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి జీవితాంతం యుద్ధాలు చేసిన శివాజీ మహారాజ్ మరాఠా రాజ్యాన్ని స్థాపించాడు. స్వాతంత్రం కోసం ఉరికంబాలు ఎక్కారు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు. విల్లు పట్టి యుద్ధం చేశాడు విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. అన్నం మాని సత్యాగ్రహాలు చేశాడు గాంధీజీ. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కష్టాలు పడ్డారు, ప్రాణత్యాగాలు చేశారు. కానీ ఈరోజు మనం అవేవీ చేయక్కర్లేదు. రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కును అనే ఈ వజ్రాయుధాన్ని సరిగా ఉపయోగించుకోగలిగితే మనకు కావలసినటువంటి ప్రభుత్వాన్ని, కోరుకున్న ప్రభుత్వాన్ని ఎంచుకోవచ్చు, ప్రజాప్రతినిధులను ఎన్నుకోవచ్చు. మర్చిపోకండి, అన్ని పనుల కంటే ముఖ్యమైన పని ఎన్నికల్లో ఓటు వేయడం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మనం చేయవలసిన పని ఒక్క రోజులో మనం పూర్తి చేయొచ్చు. కాబట్టి ఎన్ని పనులున్నా మానుకుని ఓటు వేయడానికి ఎన్నికల రోజు ప్రతి ఒక్కరూ వెళ్ళాలని ప్రార్థిస్తున్నాం. నమస్కారం. ఇట్లు మీ Nukala Suryaprakash, Voters Forum for Better Democracy జాతీయ అధ్యక్షులు.